కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. దాదాపు అలాగే ఉంది ఆ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి పరిస్థితి. ప్రభుత్వ విప్ హోదాలో సమన్వయం చేద్దామనుకుంటే ఆ ఇద్దరి పంచాయతీతో ఆయన తల బొప్పి కడుతోంది. ఎమ్మెల్సీ ఎమ్మెల్యే మధ్య పంతాలతో అడకత్తెరలో అడ్లూరి అన్నట్లుంది ఆయన పరిస్థితి. అసలు ఏం జరుగుతోంది అక్కడ? సమన్వయం సంగతి తర్వాత, ఆ ఇద్దరితో ఆయన ఎలా సర్దుకుపోతున్నారు అసలు?
సీనియర్ ఫీలవుతారేమో, ఎమ్మెల్యే హట్ అవుతారేమో, అడకత్తెరలో అడ్లూరి. జగిత్యాల జిల్లాలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే రెండు వర్గాలు. ఒకటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వర్గం, మరొకటి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వర్గం. సంజయ్ పార్టీలో చేరినప్పటి నుంచి మొదలైంది జగిత్యాల కాంగ్రెస్లో జగడం. జీవన్ రెడ్డి అలకలు, పార్టీ పెద్దల బుజ్జగింపులు, తర్వాత ఫ్లెక్సీ వివాదాలు, పంతాలు, పట్టింపులు, ఇలా ఒక్కటేంటి జగిత్యాల కాంగ్రెస్లో అవునన్నా కాదన్నా ఇబ్బందే.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, పక్క నియోజకవర్గమైన ధర్మపురి ఎమ్మెల్యేగా, పైగా క్యాబినెట్ హోదాలో రాష్ట్ర ప్రభుత్వ విప్గా ఉన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆ ఇద్దరి మధ్య నలిగిపోతున్నారు. ఎరక్కపోయి వచ్చాను, ఇరుక్కుపోయాను అన్నట్లే ఉందట పాపం ఆయన పరిస్థితి. కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడైన ప్రభుత్వ విప్ హోదాలో ఉన్న జీవన్ రెడ్డి లాంటి సీనియర్ అంటే కాస్త భక్తితో కూడుకున్న భయంతో కనిపించే అడ్లూరి జగిత్యాల నేతల్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఎప్పట్లాగే జీవన్ రెడ్డి చేపట్టే కార్యక్రమాలకు హాజరవుతున్నా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ నిర్వహించే కార్యక్రమాలకు మాత్రం అడ్లూరి కాస్త దూరంగానే ఉంటున్నారు. జిల్లా అధ్యక్షుడిగా, ప్రభుత్వ విప్గా పార్టీ ఎమ్మెల్సీ కార్యక్రమాలకు వెళ్లినప్పుడు ఎమ్మెల్యే ప్రోగ్రాంలకు కూడా వెళ్లాల్సి ఉంటుంది. కానీ సీనియర్కి కోపం వస్తుందనో, ఎందుకొచ్చిన గోలా అనో సంజయ్ కుమార్ కార్యక్రమాల్లో ప్రభుత్వ విప్ అడ్లూరి కనిపించడం లేదు. ఇదే ఇప్పుడు జగిత్యాలలో చర్చనీయాంశంగా మారింది. కొండగట్టు అంజన్న సన్నిధిలో గతంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఎదురుపడినప్పుడు ఇంకెంతకాలం బీఆర్ఎస్లో ఉంటారు, వచ్చే రాదు అన్నారట అడ్లూరి. చివరికి అదే జరిగింది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. కానీ ఆయన చేరికను జీవన్ రెడ్డి ఇప్పటికీ ఆహ్వానించలేకపోతున్నారు. ఈ మధ్యే ఎమ్మెల్యే సంజయ్ కుమార్ జీవన్ రెడ్డితో అర్ధరాత్రి రహస్యంగా భేటీ అయినట్టు ఓ ప్రచారమైతే జరుగుతోంది. అయితే వీరిద్దరి మధ్య ఇంకా సఖ్యత కుదరకపోవడంతో కాంగ్రెస్ శ్రేణులు ఏకతాటిపైకి వచ్చి పార్టీ కోసం పనిచేసే పరిస్థితి ఇంకా లేదు. పైగా వేరువేరు కార్యక్రమాలతో ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుంది జగిత్యాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పరిస్థితి.
జగిత్యాలలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ మధ్య సయోధ్య కుదుర్చలేక, ఇద్దరి కార్యక్రమాలకు హాజరు కాలేక మధ్యలో అడ్లూరి పరేషానవుతున్నారు. ఒకరి కార్యక్రమాలకు హాజరై మరొకరి ప్రోగ్రాంకు వెళ్లకపోతే ఏమనుకుంటారోనని ఫీలవుతున్నారట ప్రభుత్వ విప్. దీంతో అడ్లూరి సైలెంట్ గా తన పని తాను చేసుకుంటున్న ఇద్దరి నేతల మధ్య సమన్వయం ఆయనకు తలకు మించిన సవాలుగానే ఉంది. కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుందని, త్వరలో సమస్యలన్నీ తీరుతాయనే నమ్మకంతో ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు.